Friends, welcome to Sri bal channel. ఈరోజైతే మేము ఒక కరాటే ఇన్స్టిట్యూట్కి వచ్చామండి. అక్కడ పిల్లలు కోచింగ్ తీసుకుంటారు కదా, అక్కడ పిల్లలకి సీడ్ బాల్స్ ఎలా తయారు చేయాలో మేము వాళ్లకు నేర్పించాము. ప్రకృతికి భగవంతుడికి ఉన్నటువంటి సంబంధం ఏమిటి, అసలు ప్రకృతి అంటేనే భగవంతుడు, ఆ భగవంతుడు ఎవరు? వినాయక చవితికి సందర్భంగా ఈ పిల్లలకి మేము ఈ ప్రకృతి గురించి కొన్ని మాకు తెలిసిన విషయాలను మేము వాళ్లకు చెప్పాము. మట్టితో పిల్లలు ఆడుకుంటే వచ్చేటువంటి ప్రయోజనాలు కూడా వాళ్ళకి తెలియజేసేటట్టు చెప్పాము. అంతేకాకుండా సీడ్ బాల్స్ తయారు చేసి సీడ్స్ ఎలా పెట్టాలో కూడా వాళ్ళు నేర్చుకున్నారు. ఇక ఈ ప్రోగ్రామ్కి ముఖ్య అతిథిగా వచ్చిన వాళ్ళు ఎవరంటే మన పర్యావరణవేత్త సురేష్ గుప్తా సార్ గారు, భూ సంరక్షకుడు అంజిరెడ్డి సార్ గారు కూడా ఇద్దరు వాళ్ళు ఇక్కడికి విచ్చేసి పిల్లలకు మంచి అవగాహన కార్యక్రమం ఏర్పరిచారు. ఎలా అంటే మీరు రేపు మీరు భవిష్యత్తులో ప్రకృతిని ఎలా కాపాడుకోవాలన్న అంశాలపైన వాళ్ళకు కొన్ని చెప్పారు. ప్లాస్టిక్ని ఎక్కడెక్కడ వాడుకోవద్దు, దాని ప్లేస్లో ఎక్కడ మనము ప్రకృతికి సంబంధించినటువంటి వస్తువులను వాడుకోవాలి అని వారికి కొన్ని విషయాలు వాళ్ళకి నేర్పించారు. అంతేకాకుండా భూ సంరక్షకుడైనటువంటి మన అంజిరెడ్డి సార్ గారు భూమిని ఎలా సారవంతంగా తయారు చేసుకోవాలనేది పిల్లలకు మంచి అవగాహన కల్పించారండి. ఈ కార్యక్రమానికి మేము కూడా హాజరయ్యాము. చాలా ఆనందంగా అనిపించింది. దేవుడి సమక్షంలో ఇంత మంచి ప్రోగ్రాం చిన్నపిల్లలతో కండక్ట్ చేసినందుకు. అక్కడ భోజనాలు కూడా ఏర్పాటు చేశారు. ఇక పిల్లలకి మంచిగా చక్కగా భోజనాలు పెట్టేసి ఇంకా వాళ్ళను పంపించారు. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.